ఈ వీడియోకి ఇలాంటి వైరల్ కామెంట్ అయితే వచ్చింది వీటికి ఎనిమిది వందల ముప్పై రెండు లైక్ లు పది రిప్లైలు అయితే వచ్చాయి ఆఖర్లో చూద్దాం వీడియో గురించి చెప్పుకున్నట్లయితే వీడియోలో ఇమ్రాన్ అన్న ఇంతకు ముందు పెళ్లి ప్రాంక్ అయితే చేశాడు దానికి వచ్చిన కామెంట్ల మీద ఒక వీడియో అయితే ఆల్రెడీ వచ్చింది దానికి సీక్వెల్ గా ఇది రెండో వీడియో వదిన ఆ కామెంట్ల వల్ల చాలా డిస్టర్బ్ అయింది అని చెప్పేసి మనకు తెలుస్తుంది ఈ వీడియో ద్వారా ఈ వీడియోలో కూడా ఇమ్రాన్ అన్న వదినను సంధాయించడానికి ప్రయత్నిస్తున్నాడు అవి కామెంట్లని వీడియోని వీడియో లాగానే చూడండి కామెంట్లు వస్తే ఏంటి అన్నట్టుగా ఇమ్రాన్ అన్న సంధాయించడానికి అయితే చూస్తున్నాడు కానీ అక్క మాత్రం నువ్వు కామెంట్స్ ఎందుకు ఆఫ్ చేయలేదు ఆఫ్ చేసేది ఉంటే నేను చూసేదాన్ని కాదు హ్యాపీగా ఉండేది కానీ నువ్వు కావాలని చెప్పేసి చేశావు ఆ కామెంట్లు అయితే చాలా గలీజ్ గా వస్తున్నాయి నా వల్ల కావట్లేదు అని చెప్పేసి ఇమ్రాన్ అన్న అయితే గట్టిగానే చెప్పింది అయితే ఇమ్రాన్ అన్న కామెంట్లకు ఈ ప్రాంక్ లకు ఇంత గణం చేయాలా ఇప్పుడు అల్లు అర్జున్ ఉన్నాడు వాళ్ళ భార్య ఇట్లే చేస్తుందా అయితే ఐటమ్ సాంగ్ లు కూడా చేస్తాడు కదా వాళ్ళ భార్యలు ఇట్లే టార్చర్ చేస్తున్నారా అని చెప్పేసి గట్టిగా నిలదీయడం అయితే జరిగింది నాకైతే సంబంధం లేదు ఎవరు చేసినా చేయకున్నా నువ్వు మాత్రం చెయ్యొద్దు అన్నట్టుగా కరాఖండిగా చెప్పేస్తుంది తర్వాత మధ్య మధ్యలో ఇమ్రాన్ అన్న మాత్రం మరి ఇప్పుడు నేను నాకు సినిమా ఆఫర్లు అయితే వస్తున్నాయి నీ వల్ల ఆగిపోవాల్సి వస్తుంది చాలా మంది హీరోగా నన్ను పెట్టి చేస్తా అంటున్నా చెప్తే అక్క మాత్రం నీ ముఖం నువ్వు చేయడానికి వీల్లేదు నీ హీరో అంటే హీరో అనేసి ఎగతాళిగా మాట్లాడింది అయితే ఇమ్రాన్ అన్న చేయబోయే సినిమాలో కొన్ని సన్నివేశాలు ఇట్లుంటాయని చెప్పేసి గంగుతోనైతే పర్ఫార్మెన్స్ ఇయడం అయితే జరిగింది గంగు కూడా సిగ్గుపడుతూ దానికి తగ్గట్టుగా ఇమ్రాన్ అన్న గంగు పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు ఇమ్రాన్ అన్న గంగు ఎగతాళి చేస్తూ ఉంటే అక్క తన చేతిలో ఉన్న బ్యాట్ తో ఒకటేసారి గంగు మీద కొట్టింది గంగు జరిగిపోగా అది టీవీకి వెళ్ళి తగలడం వల్ల టీవీ అయితే పగిలిపోయింది పగిలిపోయి ఒకటేసారి ఖరాబ్ అయిపోయింది ఇమ్రాన్ అన్న అయితే చాలా గోపడ్డాడు అక్క మీద ఏదైనా చిన్న చిన్న విషయాలు పెద్దగా చేసి ఇలాంటి పనులు చేస్తామని చెప్పేసి కోప్పడ్డాడు ఈ లోపే ఇమ్రాన్ అన్న వాళ్ళ డాడీ కూడా వచ్చాడు వాళ్ళ డాడీకి చెప్పేసరికి వాళ్ళ డాడీ కూడా చాలా కోప్పడ్డాడు అక్క మీద ఆ తర్వాత ఆఖరికి అయితే మీ వల్లనే రా ఇదంతా మీరు చేయడం వల్ల ఇప్పుడు టీవీ పగిలిపోయింది అనేసి వాళ్ళ మీద నెట్టేశాడు ఇమ్రాన్ అన్న అలాగా ఫన్నీ ఫన్నీగా వీడియో అయితే సాగిపోయింది వీడియో అయితే పరషన్ ఫ్యామిలీ ఛానల్ లో అయితే ఉంది ఫుల్ వీడియో ఖచ్చితంగా చూడండి ఇప్పుడైతే కామెంట్స్ చూద్దాం టిల్లు షార్ట్స్ అయితే కామెంట్ చేశాడు ఇమ్రాన్ అన్న మూవీ కోసం ఎంతమంది వెయిటింగ్ ఆయిస్ భాగ్యలక్ష్మి కామెంట్ చేసింది మీ ఇద్దరు ఇలా సంతోషంగా పిల్ల పాపలతో ఉంటేనే మాకు ఇష్టం వదిన నిన్ను ఆట అన్న చాలా మంచోడు అన్న అక్క తిట్లు నీకు ఆశీర్వాదం ఆ అక్క ఎస్ మా అన్నకి ఇంకొకటి వస్తుంది యు గో నీకు ఫ్రీడమ్ కావాలంటే నువ్వు ఇంకో పెళ్లి చేసుకోవాలి అన్నా మూవీ ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేయవా అన్న అన్న నువ్వు ఇష్టం వచ్చినట్టు సినిమా చేయి అక్క ఏం చేస్తుందో చూద్దాం థ్యాంక్స్ ఫర్ ద వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ బై